హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
మరో తమిళ థ్రిల్లర్ వెబ్ సిరీస్ కుట్రం పురిందవన్ తెలుగు ప్రేక్షకులను అలరించడానికి సిద్ధంగా ఉంది. సోనీ లివ్ ఓటీటీలో స్ట్రీమింగ్ కానున్న ఈ సిరీస్ ట్రైలర్ తాజాగా విడుదలైంది. ఓ చిన్నారి మిస్సింగ్ కేసులో చిక్కుకునే నిజాయితీగల పోలీస్ కథాంశంతో ఇది ఆకట్టుకోనుంది. తెలుగులోకి మరో తమిళ థ్రిల్లర్ వెబ్ సిరీస్ రాబోతోంది. ఈ కొత్త వెబ్ సిరీస్ పేరు కుట్రం పురిందవన్. ఇది తమిళంతో పాటు తెలుగు, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లోనూ స్ట్రీమింగ్ కానుండటం విశేషం. ఇప్పటి వరకు వచ్చిన చాలా వరకు తమిళ థ్రిల్లర్ సిరీస్లకు మంచి రెస్పాన్స్ రావడంతో ఈ కొత్త సిరీస్ పైన భారీ అంచనాలు ఉన్నాయి. సోనీ లివ్ ఓటీటీలోకి తమిళ వెబ్ సిరీస్ తమిళ థ్రిల్లర్ వెబ్ సిరీస్ త్వరలో ఆన్లైన్లో విడుదల కానుంది. పశుపతి లీడ్ రోల్లో నటించిన ఈ ఇంటెన్స్ థ్రిల్లర్ త్వరలో సోనీ లివ్ ఓటీటీ ప్లే ప్రీమియంలలో అందుబాటులోకి రానుంది. కుట్రం పురిందవన్ the guilty one అనే ఈ కొత్త సిరీస్కు సంబంధించి సోనీ లివ్ మంగళవారం ఒక గ్లింప్స్ను రిలీజ్ చేసింది. దీని tag line "A tale of guilt, secrets and consequences" అని ఉంది. ఇది త్వరలో ఆ ప్లాట్ఫామ్లో స్ట్రీమింగ్ అవుతుందని కన్ఫర్మ్ చేసింది. ఈ వెబ్ సిరీస్ తమిళంతో పాటు మలయాళం, తెలుగు, కన్నడ, హిందీ భాషల్లో కూడా అందుబాటులో ఉంటుందని తెలిపింది. అయితే స్ట్రీమింగ్ తేదీని త్వరలోనే ఆ ఓటీటీ వెల్లడించనుంది. ఈ మధ్యనే నజ్రియా నటించిన the Madras mystery, Prabhudeva నటించిన సేతురాజన్ ఐపీఎస్, సత్యరాజ్ నటించిన తీవినై పోట్రు, మృణాళిని రవి నటించిన ఫ్రీ లవ్ లాంటి షోలను తమ ప్లాట్ఫామ్లో రిలీజ్ చేయనున్నట్లు సోనీ లివ్ ప్లాట్ఫామ్ అనౌన్స్ చేసింది. కుట్రం పురిందవన్ గురించి. కుట్రం పురిందవన్ అనేది ఓ క్రైమ్ థ్రిల్లర్ వెబ్ సిరీస్. కొన్ని సీక్రెట్స్ను ఎప్పటికీ దాచలేం అని ఈ వెబ్ సిరీస్ ట్రైలర్ సూచిస్తోంది. రిటైర్ అవ్వడానికి సిద్ధంగా ఉన్న ఒక పోలీస్ ఆఫీసర్ ఒకరికి సహాయం చేయబోతే అది కాస్తా ఎదురుతన్ని నైతిక సంకటంలో పడతాడు. అతను మెర్సీ అనే చిన్నపిల్ల మిస్సింగ్ కేసులో ఇరుక్కుంటాడు. కానీ తాను ఉన్న దారుణమైన పరిస్థితుల కారణంగా నిజం చెప్పలేకపోతాడు. దీంతో అతడు పశ్చాత్తాపంతో బాధపడతాడు. అది తన భార్యకు నిజం చెప్పేలా అతన్ని ప్రేరేపిస్తుంది. సెల్వమణి డైరెక్ట్ చేసిన ఈ థ్రిల్లర్ వెబ్ సిరీస్లో మిస్సింగ్ కేసును దర్యాప్తు చేసే నిజాయితీగల పోలీస్ ఆఫీసర్గా విదార్థ్, మెర్సీ బాధిత తల్లిగా నేషనల్ అవార్డ్ విన్నర్ లక్ష్మీప్రియా చంద్రమౌళి నటించారు. కుట్రం పురిందవన్ the guilty one సర్ప్రైజ్లు నిండిన ఓ గ్రిప్పింగ్ థ్రిల్లర్ స్టోరీగా తెలుస్తోంది. ఈ వెబ్ సిరీస్లో అజిత్ కోషి, మున్నార్ రమేష్, లిజ్జీ ఆంటోనీ లాంటి వాళ్లు కూడా సపోర్టింగ్ రోల్స్ పోషించారు. క్రైమ్ థ్రిల్లర్ ప్రియులను ఆకట్టుకునేలా ఉన్న కుట్రం పురిందవన్ వెబ్ సిరీస్ తెలుగు ప్రేక్షకులకు కూడా మంచి అనుభూతిని అందిస్తుంది అనడంలో సందేహం లేదు. సోనీ లివ్లో స్ట్రీమింగ్ తేదీ కోసం ఎదురుచూద్దాం.